శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. అదృష్టం కలిసి రావాలంటే, ధనలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం లభించాలంటే ఇంట్లో తప్పకుండా పాటించాల్సిన నియమాలేంటో, చేయకూడని పనులేంటో, ఎలాంటి విధి విధానాలు పాటిస్తే లక్ష్మీ కటాక్షము అదృష్టము సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే అదృష్టం కలిసి రావాలన్నా, లక్ష్మీ కటాక్షం కలగాలన్నా అద్దం విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఎవరైనా సరే పగిలిపోయినటువంటి అద్దాలు ఇంట్లో ఉంచకూడదు. ఉంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. కొంతమంది చతురస్రాకారపు అద్దాలను ఇంట్లో ఏర్పాటు చేస్తారు. చతురస్రాకారపు అద్దాలు, స్క్వేర్ అద్దాలు ఇంట్లో ఉండకూడదు. దీర్ఘ చతురస్రాకారపు అద్దాలు, రెక్టాంగిల్ అద్దాలు ఇంట్లో పెట్టుకోవాలి. అలాగే ఎప్పుడైనా సరే మనం ఇంట్లో అద్దం ఏర్పాటు చేసుకున్నప్పుడు మనకు సమానమైనటువంటి ఎత్తులో అద్దం ఉండాలి. కొంతమంది ఏం చేస్తారంటే అద్దాన్ని మనకంటే తక్కువ ఎత్తులో ఇంట్లో ఉంచుతూ ఉంటారు. అలా ఉంచినప్పుడు ఏమవుతుందంటే అద్దంలో మనం చూసుకోవటానికి తల కొద్దిగా వంచాల్సి వస్తుంది. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా అద్దం అనేది మనకి సమాన స్థాయిలో ఉండాలి. మనం వంగి అద్దంలో చూసుకోకూడదు. అలా వంగి అద్దంలో చూసుకుంటే జీవితంలో అభివృద్ధి క్రమక్రమంగా తగ్గిపోతుంది. అలాగే పడక గదిలో మంచం పై భాగంలో అద్దం ఉండకూడదు, మంచం కింది భాగంలో అద్దం ఉండకూడదు. మంచం పక్కన అద్దం పెట్టుకోవలసి వచ్చినప్పటికీ అద్దంలో మంచం ప్రతిబింబం పడకూడదు. ఎప్పుడైనా సరే మనం మంచం మీద పడుకున్నప్పుడు మన నీడ, మన ప్రతిబింబం అద్దంలో పడితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. మంచం ప్రతిబింబం అద్దంలో కనిపించకూడదు. ఈ జాగ్రత్త పాటిస్తూ పడక గదిలో మంచాన్ని, అద్దాన్ని ఏర్పాటు చేసుకోవాలి. స్నానాల గదిలో అద్దాలు ఉండవచ్చు, దానిలో మాత్రం ఎలాంటి దోషము లేదు. అద్దం విషయంలో ఈ జాగ్రత్తలు పాటించాలి. అలాగే మనం ఇంట్లో భగవంతుడి ఫోటోలకి, మరణించినటువంటి పెద్దలు, పితృదేవతల ఫోటోకి పూలదండలు వేసినప్పుడు దాని విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. సహజంగా మనం దేవుడి ఫోటోలకు పూలదండలు వేసి అవి వాడిపోయిన తర్వాత, ఎండిపోయిన తర్వాత ఒక్కొక్కసారి వెంటనే తీయం. అలా తీయకపోతే అదృష్ట లక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఎప్పుడూ కూడా ఇంట్లో దేవుడి ఫోటోలకి వాడిపోయినటువంటి పూలదండలు ఉండకూడదు. అలాగే పితృదేవతల ఫోటోలకు కూడా వాడిపోయినటువంటి పూలదండలు ఉండకూడదు. అలాగే ఇంటి ఆవరణలో పెంచే మొక్కల విషయంలో కూడా జాగ్రత్తలు పాటించాలి. ఒక్కొక్కసారి మొక్కలకి ఆకులు అనేటటువంటివి వాడిపోయి ఉంటాయి.
ఆకులు ఎండిపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైనా సరే మొక్కలకి ఆకులు ఎండిపోయినట్లయితే ఆ ఎండిపోయిన ఆకులు వెంటనే కత్తిరించాలి. ఎక్కువ కాలం ఎండిపోయిన ఆకులు ఇంటి ఆవరణలో మొక్కలకు ఉంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. దానివల్ల ఇంట్లో సమస్యలు అనేవి మొదలవుతాయి. అలాగే మాడిపోయినటువంటి బల్బులు ఇంట్లో లేకుండా చూసుకోవాలి. చాలామంది హోల్డర్లో నైట్ బల్బు మాడిపోయిన తర్వాత దాన్ని తీసి కొత్త నైట్ బల్బు వేయటం అనేది ఆలస్యం చేస్తూ ఉంటారు. దానివల్ల కూడా లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. లక్ష్మీదేవి అంటే అది కాంతి స్వరూపమైనటువంటి అమ్మవారు. స్వారోచిష అనే మన్వంతరంలో లక్ష్మీదేవి అగ్ని నుంచి అగ్నిశక్తిగా ఆవిర్భవించింది కాబట్టి కాంతిలో లక్ష్మీదేవి ఉంటుంది. మాడిపోయినటువంటి నైట్ బల్బులు హోల్డర్లలో ఉంచిన, మాడిపోయినటువంటి పెద్ద పెద్ద బల్బులు హోల్డర్లలో ఉంచిన లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. ఎప్పటికప్పుడు హోల్డర్లు చూసుకొని కొత్త బల్బులు ఏర్పాటు చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇంట్లో అటక మీద పాత వస్తువులు ఎక్కువ కాలం ఉండకూడదు. ఎప్పటికప్పుడు అటక మీద ఉన్నటువంటి పాత వస్తువులను తీసేస్తూ ఉండాలి. అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఉప్పు కానీ నూనె కానీ కొనుక్కొని ఇంటికి తెచ్చుకోకూడదు. ఆరు తర్వాత సాయంకాలం ఉప్పు నూనె ఏది తెచ్చుకున్నా లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే మీ పూజ గదిలో విగ్రహాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక గ్లాసులో నీళ్లుంచి అప్పుడు పూజ ప్రారంభించుకోవాలి. ఇంట్లో విగ్రహాలు చిన్నవి ఉంచినా సరే పూజ ప్రారంభించే ముందు ఒక గ్లాసులో నీళ్లు పోసి ఆ గ్లాసు విగ్రహాల దగ్గర ఉంచి పూజ ప్రారంభించుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహము, చక్కటి అదృష్టము కలుగుతాయి. ఈ జాగ్రత్తలు పాటిస్తూ, ఈ విధి విధానాలు పాటిస్తూ ఉన్నట్లయితే లక్ష్మీ కటాక్షంతో పాటు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. జీవితంలో శాశ్వతంగా శని పీడలు పోగొట్టే శక్తివంతమైనటువంటి, శనికి ఇష్టమైనటువంటి శని ద్రవ్యాలేంటో ఈ వీడియోలో మనం చూద్దాం. సహజంగా అందరూ కూడా జాతకంలో శని దశ పరంగా లేదా శని అంతర్దశ పరంగా లేదా రాశి పరంగా మీ జన్మరాశి లేదా నామరాశి బట్టి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, కంటక శని ఇలా రకరకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. శని భగవానుడు మిమ్మల్ని పీడించేస్తూ ఉంటాడు. అయితే శని పీడ నుంచి శాశ్వతంగా బయటపడాలంటే శనికి ప్రియమైన కొన్ని ద్రవ్యాలు సమర్పించాలని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. శనికి మీరెన్ని పరిహారాలు చేసినా కూడా శని ప్రభావం తగ్గుతుందే కానీ పూర్తిగా పోదు. అదే శనికి ప్రియమైనటువంటి కొన్ని ప్రత్యేకమైన ద్రవ్యాలు సమర్పిస్తే మాత్రం శని పీడ నుంచి శాశ్వతంగా మీరు బయటపడచ్చు. శని భగవానుడు మిమ్మల్ని ఏ విధంగానూ ఇబ్బంది పెట్టడు. శనికి ప్రియమైనటువంటి ఆ ద్రవ్యాలలో మొట్టమొదటిది ఏంటంటే నల్ల నువ్వులు, నల్ల నువ్వులంటే శనికి చాలా ఇష్టం. అందుకే శనివారం నవగ్రహ ఆలయానికి వెళ్ళి శని విగ్రహం దగ్గర ఒక పిడికెడు నల్ల నువ్వులు ఉంచండి. శనికి నువ్వుల నూనె అంటే కూడా చాలా ఇష్టం. కాబట్టి నవగ్రహ టెంపుల్లో శని విగ్రహానికి దగ్గరలో ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపం పెట్టండి. రాళ్ల ఉప్పు అంటే శనికి ఇష్టం. శని విగ్రహం దగ్గర నవగ్రహ టెంపుల్లో ఒక పిడికెడు రాళ్ల ఉప్పు శనివారం పెట్టండి. పిడికెడు నల్ల నువ్వులు, ఒక పిడికెడు రాళ్ల ఉప్పు పెట్టి నువ్వుల నూనెతో దీపం పెట్టాలి. అలాగే శని భగవానుడికి నీలం రంగు పూలంటే చాలా ఇష్టం. నీలం రంగు పూలు కొన్ని పెట్టండి. శనికి జిల్లేడు పూలంటే ఎంతో ప్రీతిపాత్రం. ఏ జిల్లేడు పూలైనా సరే శనివారం వెళ్ళి నవగ్రహ టెంపుల్లో శని విగ్రహం దగ్గర కొన్ని జిల్లేడు పూలు పెట్టండి. శని పీడ నుంచి సులభంగా బయటపడచ్చు. అంతటి శక్తి జిల్లేడు పూలకుంది. అలాగే శని భగవానుడికి తమలపాకులు ఒక్కలంటే చాలా ఇష్టం. ఆయనకి తాంబూలం అంటే ఇష్టం. అందరూ పరిహారాలు చేస్తారు కానీ శని భగవానుడికి తాంబూలం పెట్టరు. రెండు తమలపాకుల్లో ఒక రెండో లేదో మూడు ఒక్కలు ఉంచి శని భగవానుడికి తాంబూలం సమర్పించండి. అలాగే శని భగవానుడికి అగరబత్తులు అంటే కూడా చాలా ఇష్టం. నవగ్రహ టెంపుల్కి వెళ్ళినప్పుడు శని విగ్రహానికి సమీపంలో అగరబత్తులు వెలిగించి చూపించండి. శని భగవానుడికి స్వీట్స్ అంటే చాలా ఇష్టం. కాబట్టి కొన్ని స్వీట్స్ కూడా శనికి నైవేద్యం పెట్టండి. నేరేడు పండ్లు అంటే చాలా ఇష్టం. మామూలుగా శని భగవానుడికి ఫ్రూట్స్ ఇష్టం, పండ్లు ఇష్టం. అందులోనూ నేరేడు పండ్లు అంటే ఇంకా ఇష్టం. నేరేడు పండ్లు కొన్ని శని విగ్రహం దగ్గర నైవేద్యంగా పెట్టి నమస్కారం చేసుకోండి. శని భగవానుడికి కొబ్బరికాయ అంటే కూడా చాలా ఇష్టం. కాబట్టి నవగ్రహ టెంపుల్కి వెళ్ళినప్పుడు శని భగవానుడిని స్మరించుకుంటూ శని విగ్రహానికి ముందు భాగంలో దగ్గరలో కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ శని భగవానుడికి చూపించి నైవేద్యంగా సమర్పించండి. నల్లటి వస్త్రం అంటే శనికి చాలా ఇష్టం. కాబట్టి మీరు ఎప్పుడు నవగ్రహాల దగ్గరికి వెళ్ళినా శని విగ్రహం మీద ఒక నల్ల వస్త్రాన్ని కప్పండి. అలా కప్పితే శని ఎంతో ఆనందించి శాశ్వతంగా ఆయన పీడను మొత్తం కూడా పోగొడతాడు. అలాగే శని భగవానుడికి గుర్రపు నాడ అంటే చాలా ఇష్టం. ఒక చిన్న దిష్టి బొమ్మ అంటే కూడా శనికి చాలా ఇష్టం. ఇది చాలా రహస్యంగా తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పారు. మీరు శని పీడ నుంచి సమూలంగా బయటపడాలంటే ఎప్పుడైనా శనివారం నవగ్రహ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఒక గుర్రపు నాడ, ఒక చిన్న దిష్టి బొమ్మ శని భగవానుడికి సమీపంలో ఉంచి నమస్కారం చేసుకోండి. ఆ రెండు ఆయనకు సమర్పించండి. ఆయన పూర్తిగా పీడను పోగొడతాడు, ప్రసన్నుడవుతాడు. శని పీడల నుంచి మీరు శాశ్వతంగా బయటపడచ్చని తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే శనివారం వికలాంగులకి అన్నదానం చేస్తే శని తొందరగా ప్రసన్నుడవుతాడు. అంటే ఏదో ఒక అవయవ లోపం ఉన్నవాళ్ళు, అవిటి వాళ్ళు, వికలాంగులు, అలాంటి వాళ్ళకి శనివారం మీరు అన్నం పెట్టారనుకోండి, శని పీడ నుంచి సమూలంగా బయటపడచ్చు. అలాగే అనాథాశ్రమాలు ఏవైనా ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి ఎప్పుడైనా ఒక్కసారి శనివారం పూట అనాథాశ్రమంలో పేద పిల్లలకి అన్నం పెట్టండి.
దానివల్ల శని పీడ నుంచి సులభంగా బయటపడచ్చు. అసలు భయంకరమైన శని దోషాలు పోగొట్టుకోవటానికి అనాథ పిల్లలకి అన్నదానం చేయటం అనేది అద్భుతమైన పరిహారం అని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే భయంకరమైన శని దోషాలను పోగొట్టే శక్తి కాళికాదేవికి ఉంది. అమావాస్య రోజు ఒక్కసారి కాళికా అమ్మవారి ఆలయానికి వెళ్ళి కాళికాదేవిని దర్శనం చేసుకుని నిమ్మకాయల దండ సమర్పిస్తే ఎంత తీవ్రమైన శని బాధలు ఉన్నా సరే ఆ శని బాధలు శని పీడల నుంచి శాశ్వతంగా బయటపడచ్చు. కాబట్టి శనికి ప్రీతిపాత్రమైనటువంటి ఈ ప్రత్యేకమైన ద్రవ్యాలను సమర్పించడం ద్వారా మీ జీవితంలో సమూలంగా శాశ్వతంగా శని పీడ నుంచి బయటపడండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.